ఇప్పుడు మనం నిమిషాల్లో ఆర్డర్ పెట్టుకునే కేఎఫ్సీ, పిజ్జా, బర్గర్లు, ఇంట్లో చేసుకునే పాస్తా, మ్యాగీల కంటే కూడా మన తరతరాల నుంచి పెద్దవాళ్ళ నుంచి వస్తున్న కొన్ని రెసిపీస్ని అయితే ఏవి కూడా బీట్ చేయలేదండి. అందులోనే the most favourite recipe అయిన ఆవకాయ పచ్చడి రెండోది ఇదండి. ఈ రెసిపీ అయితే నాకు చాలా ఇష్టము, తప్పకుండా అందరూ ట్రై చేయండి. నిమిషాల్లో అయిపోతుంది. మీకు కూడా తెలిసిన రెసిపీనే Yellipaya karam. ఇదే కదా అని అనుకోబాకండి, ఒక్కొక్క చేతికి ఒక్కొక్క రుచి ఉంటుంది. మా ఇంట్లో ఎలా చేస్తున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కప్పు ఎల్లిపాయలని తీసుకొని పొట్టు తీయకుండానే దంచుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా మెదిగిన తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే 1.5 స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం మాత్రం ముందే వేయకండి, ఎల్లిపాయలు కొద్దిగా నలిగిన తర్వాత వేస్తేనే ఉప్పు కారం బాగా పడుతుంది. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిసేటట్టుగా దంచుకోవాలి. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ దంచుకోండి. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి ఎల్లిపాయలతో చేసిన రెసిపీస్ని ఎక్కువగా పెడుతుంటారు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ఉప్పు కారం కొద్దిగా తగ్గించి వేయండి వాళ్ళ కోసం అయితే. అలాగే వేడి వేడి అన్నంలో కొద్దిగంత ఎల్లిపాయ కారం వేసుకొని పక్కన ఆమ్లెట్ కాంబినేషన్తో తిన్నా చాలా బాగుంటుందండి. అసలు మిస్ అవ్వద్దు టేస్ట్ని అయితే. దాదాపు అందరి ఇంట్లో ఈ రెసిపీని చేసుకొని తినే ఉంటారు. తినని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇలా అయినా తినేయొచ్చు, అంత టైం లేదు అని అనుకుంటే ఇంకా తాలింపు వేసుకుంటే అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తాలింపు వేసుకుని ట్రై చేయండి ఫస్ట్ ట్రై చేసే వాళ్ళైతే. తాలింపు కోసం ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు అన్నింటినీ యాడ్ చేసుకోవాలండి. పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ తాలింపు గింజలు అన్నీ కూడా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఇందులోకి కరివేపాకును అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని ఇందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు రోట్లో నూరుకోలేమని అనుకుంటే మిక్సీలో అయినా కచ్చపచ్చగా ఇలా దంచుకుంటే సరిపోతుంది. అప్పుడు డైరెక్ట్ వెల్లిపాయలతో పాటే కారం ఉప్పు కూడా వేసేయొచ్చు. ఇలా ఎల్లిపాయ కారాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని పోపు అంతా కూడా బాగా పట్టించేసి వేడి వేడి అన్నంలో కొద్దిగంత నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కానీ ఉప్మాలోకి కానీ జొన్న సంకటి అలాంటి వాటికి సైడ్ డిష్గా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంతవరకు ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అందరి ఇంట్లో ట్రై చేసే ఉంటారు. ఇలా తాలింపు వేసి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.